ఉండాలి, ఏ ఒక్క ఆపదనైనా ఏదైనా ఎట్లా మనం ఎదుర్కోవాలి, అసలు ఎదుర్కోవాలనే ఇవన్నిటి విషయాలలో మనము ఈ వారం రోజులు ఇక్కడ మనం అభ్యసిస్తాం. తర్వాత అసలు బజరంగ్ దళ్ ఎందుకు ఏర్పాటైంది, ఏర్పాటుకు ఆవశ్యకత ఏంది, దాని తర్వాత మాట్లాడే పెద్దలు చెప్తారు. కానీ సూక్ష్మంగా 8 అక్టోబర్ 1984న రామజానక రథయాత్రలో అప్పుడున్న ప్రభుత్వాలు ఏవి కూడా మన యొక్క ఉత్సవాలకు దేనికి కూడా రథయాత్రకు వాళ్ళకేందంటే రథయాత్ర జరిగేటందుకు మనకు రక్షణ కల్పించే వ్యవస్థ లేకుండా చేశారు, రక్షణ ఇవ్వలేదు వాళ్ళు. ఆ యొక్క కార్యక్రమంలో మన వీర యువకులందరూ రక్షణ ఏర్పడి అది అతి విజయంగా ఆ యాత్ర ముగిసింది. అప్పుడే మన పెద్దలందరూ ఆలోచించి మనకు ఒక యువ సైన్యం కావాలని బజరంగ్ దళ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఆ యోజనలో భాగంగా ఈ రోజు మనం ఇక్కడ అందరము సమావేశమై ప్రతి సంవత్సరము మన తెలంగాణ ప్రాంతంలో వివిధ ప్రాంతాలలో శిక్షణ జరుపుకుంటూ సుశిక్షితులుగా తయారవుతూ మన సమాజంలో మనం ఇంకా చాలా జాగరూకతతో సమాజాన్ని జాగృతపరిచి మనం ముందుకెళ్లాలని కోరుకుంటూ మీరందరూ ఈ కార్యక్రమం ద్వారా ఈ వారం రోజుల్లో సుశిక్షితులై బయటకెళ్ళి సమాజంలో చాలా జాగ్రత్తగా మన యొక్క ధర్మం గురించి మన యొక్క బాధ్యతలను కూడా నెరవేరుస్తూ ముందుకెళ్లాలని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.